ఈ గుళ్ళన్నీ కూడా అతనే కూల్చినవన్నీ కూడా. చంద్రబాబు ఎంత దుర్మార్గంగా కూల్చాడంటే క్రేన్తో ఆంజనేయ స్వామిని క్రేన్తో ఇలా ఎత్తివేసి దాన్ని మొత్తం తాళ్ళతో కట్టేసి దుర్మార్గంగా హిందూ దేవాలయాల మీద దాడి చేసిన దుర్మార్గుడు ఎవరైనా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో అది చంద్రబాబు, నారా చంద్రబాబు నాయుడు అని చెప్పని నేను సూటిగా చెప్తున్నాను. అర్జున వీధిలో ఉన్న గోశాల, కొన్ని వేల గోవుల్ని పెంచే గోశాలని గోవులకి నిలువు నీడ లేకుండా చేసిన దుర్మార్గుడు చంద్రబాబు కాదా అని చెప్పని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. చంద్రబాబు దేవుడి పూజలు చేసేటప్పుడు బూట్లు పెట్టుకుని పూజ చేస్తాడు. ఇతను హిందూ దేవాలయాల గురించి మాట్లాడు, బూట్లు వేసుకొని అక్కడ పాలు పోస్తున్నాడు దేవుడి దగ్గర. ఇతను చంద్రబాబు నాయుడు హిందువా? చంద్రబాబు హిందుత్వం తెలుసా? ఇంత దుర్మార్గుడు రాక్షసుడు ఎవడైనా ఉన్నాడా? ఇటువంటి నీచ కార్యక్రమాలు చేసేది ఒక చంద్రబాబు అని చెప్పని ఈరోజు ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. అదేవిధంగా అయ్యప్ప స్వామి మాల వేసుకుంటే అంట లిక్కర్ ఆదాయం తగ్గిపోద్దని చెప్పని సాక్షాత్తు చంద్రబాబు చెప్పిన డైలాగులు ఇవి. 40 రోజులు దీక్ష తీసుకుంటారు, ఆ లిక్కర్ ఆదాయం పడిపోతుందని చెప్పిన దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు కాదా? అదేవిధంగా ఎవరైనా పాపాలు చేస్తేనే గుళ్ళోకి వెళ్తారంట. మరి చంద్రబాబు నాయుడు మరి ఈ రోజు గుడికి ఎందుకు వెళ్ళాడు? అసలు ఏ విధంగా స్టాటిస్టిక్స్ ఉంటాయని చెప్పని నేను 2015 నుంచి తెప్పించా. అసలు ఏంటి దేవాలయాల మీద కానీ ఎలా జరుగుతున్నాయంటే 2015లో 290 కేసులు నమోదైనాయి దేవాలయాల మీద దాడులు కానీ దొంగతనాలు కానీ. 2016లో 322 కేసులు నమోదైనాయి. 2017లో 318 కేసులు నమోదైనాయి. 2018లో 267 కేసులు నమోదైనాయి. 2019లో 305 కేసులు నమోదైనాయి. 2020లో 340 కేసులు తయారైనాయి. అంటే నీ 5 సంవత్సరాల్లో మరి ఇన్ని కేసులు ఎందుకు పెట్టాల్సి వచ్చింది? ఇది నీ తప్పిదం కాదా? చాలా చాలా అన్యాయాలు చేశాడు చంద్రబాబు నాయుడు. ఇప్పుడు ఇదే మా కాన్స్టిట్యున్సీలో విజయేశ్వరాలయం, ఈ టెంపుల్ని జగన్మోహన్ రెడ్డి గారు 1,30,00,000 ఇచ్చి దీన్ని డెవలప్ చేస్తుంటే ఇది కూల్చేస్తున్నావు అని చెప్పని నీ లిస్టులో పెడతావా? ఏమన్నా అసలు ఏమన్నా అర్థం పర్థం ఉందా?